నా పేరు మస్తాన్, పీడిఎస్యు ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిని. పీడిఎస్యు ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ సిపిఎంఎల్ NewDemocracy party ఆఫీసులో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పంతొమ్మిది నెలలు కావస్తున్నా కూడా పేద విద్యార్థులు రావాల్సిన స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ ఏవైతే ఉన్నాయో వాటిని విడుదల చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనపడతా ఉంది. విద్యార్థులు చదువుకోవాలంటే ఈరోజు స్కాలర్షిప్ల మీద, ఫీజు రియంబర్స్మెంట్ మీద చదువుకుంటా ఉన్నారు. డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయిన విద్యార్థులు, పీజీ అయిపోయిన విద్యార్థులు సర్టిఫికెట్ల కోసం కళాశాల పోతే ఫీజు రియంబర్స్మెంట్ మీరు ముప్పై వేల నుంచి నలభై వేలు ఉంది, కడితేనే మీకు టీసీలు మెమోలు ఇస్తామని చెప్పిన చెప్తా ఉన్నారు ప్రైవేట్ యాజమాన్యం. ఇప్పటికైనా వీటిని ఏ అయితే యాజమాన్యాలు కఠినంగా ఉన్నాయో ఆ యాజమాన్యంపై, ఆ ప్రైవేట్ కళాశాలపై చర్యలు తీసుకొని పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ దగ్గర దగ్గర నూట యాభై వేల కోట్లు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ సంవత్సరం ఏడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు పెండింగ్లో ఉన్నాయి. అయినా కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేదని చెప్పి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని మేము అడుగుతా ఉన్నాం. తక్షణమే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేయాలి. ఇంజనీరింగ్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో అధిక ఫీజులు తీసుకున్న కళాశాలపై కఠినంగా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఏ అయితే ప్రభుత్వం స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ విద్యా విద్యార్థులు విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఎత్తేయాలని చూస్తుంది. దాన్ని తక్షణమే ఆ విషయాన్ని మానుకొని ఆ విద్యార్థుల వైపు ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తాము. విద్యారంగ సమస్యలు పరిష్కరించని ఏడల రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తాం. ఈ నెల జూలై నుంచి డిగ్రీ అండ్ పీజీ కళాశాల బీ బీ ఫార్మర్స్ ఏవైతే ఉన్నాయో పై తరగతులు మొత్తం కూడా పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ బంద్ పిలుపునిచ్చినాయి. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రైవేటు యాజమాన్యం ఏవైతే ఉన్నారో డిగ్రీ, పీజీ, బీ ఫార్మసీ యాజమాన్యాలు మొత్తం కూడా ఈ బంద్కు సహకరించాలని చెప్పి వారిని మేము కోరుతా ఉన్నాం.